నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మాట్లాడుకునే మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. మనందరికీ సుపరిచితులే pv reddy sir. భవిష్యత్తు గురించి, భవిష్యత్తులో జరగబోయే చాలా విషయాల గురించి తన దివ్య దృష్టి ద్వారా ఎన్నో విషయాలు, ఎన్నో టాపిక్స్ మనం మాట్లాడున్నాం. ఛానల్లో కూడా ఉన్నాయి, మీరు చూడండి. ప్రతిదీ నైంటీ నైన్ పర్సెంట్ సార్ చెప్పారు అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది భవిష్యత్తుకి సంబంధించి. మరి ఈరోజు కొన్ని ముఖ్యమైన రాజకీయ విషయాల గురించి మాట్లాడబోతున్నాను. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని ముఖ్యమైన టాపిక్స్ మాట్లాడబోతున్నాను. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి, కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇంకా మీరు ఎలాంటి విషయాలు భవిష్యత్తుకి సంబంధించి కనుక్కోవాలి అనుకుంటున్నారు, అటు ప్రకృతికి సంబంధించి కానీ పొలిటికల్గా కానీ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దానికి సంబంధించిన ప్రోగ్రామ్ చేసే ప్రయత్నం చేస్తాను. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మొట్టమొదటి ప్రశ్న ఏమిటంటే, ఖచ్చితంగా అందరం గర్వించదగ్గ నాయకుడు, ప్రపంచాన్ని ఒక రకంగా మన వైపు చూసేటట్టుగా, భారతదేశం వైపు చూసేటట్టుగా చేస్తున్న నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది అందరం ఒప్పుకోవాల్సిన విషయమే మోదీ గారు. ఆయన పిఎం అయిన తర్వాత ఆయన తీసుకున్న చర్యలు కానివ్వండి, ఆయన తీసుకొచ్చిన విధానాలు కానివ్వండి, ప్రతిదీ సంవత్సరం ఐదు సంవత్సరాల పాలనలో కొన్ని కొన్ని ముఖ్యమైన స్టెప్స్ తీసుకున్నారు. ప్రపంచం కూడా ఖచ్చితంగా భారతదేశం వైపు చూస్తుంది because of Modi గారు అని చెప్పొచ్చు. కానీ ఈ మధ్య కాలంలో ట్రంప్ రెండోసారి అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన తీసుకుంటున్న ప్రతి చర్య భారతదేశానికి ఎగనెస్ట్గానే ఉంది, మోదీ మీద కక్ష కట్టినట్టుగా అనిపిస్తూ ఉంది. కారణాలు ఏమిటంటారు? దానివల్ల భారతదేశానికి ఏదైనా చెడు జరిగే విషయాలు ఏమైనా ఉన్నాయా? భారతదేశం మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశం ఏదన్నా ఉందా? లేదా ఆయన ఎలాంటి చర్యలు తీసుకున్నా అది భారతదేశానికి ప్లస్సే అవుతుందా? మీరు చెప్పండి, భవిష్యత్తు ఎలా ఉండబోతోంది ట్రంప్ చర్యలతో?
మేధావులకు, ప్రేక్షకులకు నమస్కారం చెప్తున్నా మేడం. ఇది కేవలం నా దివ్య దృష్టితో మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీరు వేసిన క్వశ్చన్లో <clears throat> చాలా అర్థాలు ఉన్నాయి మేడం. ప్రపంచ దేశాలు మొత్తము నేడు జరుగుతున్న పరిణామాల్లో మీరు చూడండి, ఈ మధ్యన జరిగిన కొన్ని విజయాలు, భారతదేశం సాధించే విజయాలు ప్రపంచ దేశాలలో అన్ని దేశాల కన్నా సగటు ఆదాయము భారతదేశానికే అత్యధికంగా ఫస్ట్ మొదటి స్థానంలో ఈ మధ్యన చూడడం జరిగింది. ప్రపంచ దేశాలు నూట తొంభై మూడు దేశాలలో మీరు ఇది నిజంగా చెప్పాలంటే బంగారు అక్షరాలతో ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మొత్తం భారతదేశం ప్రపంచంలో అసలు ఎవ్వరు కూడా ఊహించని రీతిగా ఏకైక పెద్ద దేశంగా మారబోతుంది మేడం భవిష్యత్తులో. ఇది నా కేవలం నేను ఏదో సామాన్యంగా నేను ఒక మానవునిగా చెప్పట్లేదు. నేను గతంలో నేను గత ఎలక్షన్స్ చెప్పడం జరిగింది మీకు. విష్ణుమూర్తి సాక్షాత్తు తన విశ్వరూపంలో తన ఆత్మలో లీనమై ఉన్నాడు. మోడీ రూపంలో ఈ భారతదేశాన్ని భారతదేశాన్ని భగవంతుడే పరిపాలిస్తున్నాడని నేను గతంలో చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మోడీ అగుపడే ఒక సామాన్య మానవుడే కావచ్చు, కానీ తన దేహాన్ని తన ఆత్మను ఆటాడిచ్చేది ఆ విష్ణుమూర్తి సాక్షాత్. విష్ణుమూర్తి విశ్వాన్ విశ్వ అనంత విశ్వానికి సృష్టికర్త.
అవును.
యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు మెయిన్ ముఖ్యంగా భారతదేశానికి ఎవరైనా కీడు చేయాలన్న ఆలోచనతో వాళ్ళ ఆత్మలో హృదయంలో అనుకున్నా కూడా వాళ్ళ మనోభావాలు భారతదేశం భవిష్యత్ మంచి కొరకే పునాదులు పడతాయి. మీరు చూడండి, ఇక్కడ నెగటివ్ను పాజిటివ్గా మార్చుకునే శక్తి ఒక భగవంతునికి మాత్రమే ఉంది. అదే భగవంతుడు భారతదేశాన్ని పరిపాలిస్తున్నాడు నేడు. మీరు ఇది ఇప్పుడు నేను చెప్పింది అక్షర సత్యము, బ్రహ్మ సత్యం. మీరు భవిష్యత్తులో ట్రంప్ గారు కానీ, not only Trump, మన ఇతర దేశస్తులు కావచ్చు, స్వదేశస్తులు కావచ్చు, పాలకపక్షంపై ప్రతిపక్షం చేసి విమర్శలు కావచ్చు, ఇప్పుడు ఎగ్జ ఉగ్రవాదులు కావచ్చు, అనేక సమస్యలు ఎదురవుతున్నాయి భారతదేశానికి. అయితే తను మన భారతదేశంలో యాక్చువల్గా చెప్పాలంటే అన్నింటిని ఎదుర్కొని ప్రపంచ దేశాలను ఎదుర్కోవటానికి సిద్ధమైన మన మోడీ గారు. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే మనిషి ఊహాగానాలు, మనిషి ఆలోచనలు క్షణక్షణం ఎన్నో రావడం జరుగుతుంది, పోవడం జరుగుతుంది. ప్రతి ఆలోచనకు ప్రాణం పోసేది ఆ దైవానుగ్రహం ఉంటే సంపూర్ణంగా అది అమలవుతుంది మేడం, పక్కా హండ్రెడ్ పర్సెంటేజ్. మోడీ గారి ఆలోచనలు, మోడీ గారి విధి విధానాలు, మో మోడీ గారి ఫౌ మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి ఫౌండేషను రేపు భవిష్యత్తులో భారతదేశానికి కాకుండా ఇప్పుడు మీరు చూడండి, భవిష్యత్తులో భారతదేశము సుదీర్ఘంగా యాభై సంవత్సరాలు కాదు, కలియుగం ఉన్నంత వరకు బీజేపీ పరిపాలిస్తుంది. ఇది మీరు చూడండి హండ్రెడ్ పర్సెంట్.
ఒక ఒక సంచలనమైన మీరు చెప్పారు సార్ న్యూస్, కలియుగం ఉన్నంత కాలం అంటే అది
ఇది కలియుగము ఈ యుగము ఈ యుగం ఎండింగ్లో యాక్చువల్గా ప్రారంభంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం ప్రారంభంలో దైవానుగ్రహమే.
ఇప్పుడు ప్రతిపక్షంలో, పాలకపక్షంలో, స్వపక్షంలో, ఇప్పుడు ఎదురుగాని శత్రు స్థానంలో, మిత్రు స్థానంలో ఎవరైనా కూడా భగవంతుని విశ్వరూపం నాటకం. యాక్చువల్గా నా దివ్యదృష్టితో చెప్తున్నా, నేను ఏ పార్టీ పరంగా కాదు, వ్యక్తిగతం కాదు, కేవలం నా దివ్యదృష్టితో మాత్రం చెప్తున్నా నేను. పాలకపక్షం, ప్రతిపక్షం దైవానుగ్రహం. పాలకపక్షంలో నాయకులు, ప్రతిపక్షంలో నాయకులు దైవానుగ్రహంతో పొలిటికల్కి వచ్చారు. ప్రతి నాయకుడు రూపొందించిన పార్టీకి దైవానుగ్రహం ఉంటేనే అది పాలకపక్షంగా మారుతుంది. అది గత చరిత్ర ప్రారంభం నుంచి మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ సుదీర్ఘ పరిపాలన చేసింది. అది సంపూర్ణ దైవానుగ్రహంతో పొందిన వాళ్ళు. ఇప్పుడు మీరు చూడండి, అదే దైవానుగ్రహంతో భారతదేశంలో ఈ మధ్యన ఆవిర్భవించిన భారతదేశం మన బీజేపీ పార్టీ నేడు ఇప్పుడు రెండోసారి మనం ఇప్పుడు మనకు ప్రైమ్ మినిస్టరు ఇంత పట్టుదలతో, ఇంత ఎదుగుదలతో, ఆ దైవానుగ్రహం లేనిది బీజేపీ భారత భారతదేశంలో అసలు గెలవదు, అసలు మొత్తం రూలింగ్లో రాదు. ఇప్పుడు వచ్చిందంటే మీరు చూడండి, ఈ భూగోళం మంచి కొరకే భారతదేశం పరిపాలన, not only భారతదేశం, ఈ భూగోళంపై ఉన్న నూట తొంభై మూడు దేశాలకు భగవంతుడు ఏకైక ఏకైక వ్యక్తి, సృష్టికర్త, విశ్వానికి సృష్టికర్త విష్ణుమూర్తి. భారతదేశం భగవంతుని జన్మస్థానం.
ఓకే.
ఈ భారతదేశాన్ని నేను గతంలో చెప్తున్నా, ఎప్పుడు చెప్తున్నా, సామాన్య మానవుడు పరిపాలిస్తలేడు, సాక్షాత్ విష్ణుమూర్తే పగ్గాలు చేతులు పట్టుకున్నాడు. ప్రతి నెగిటివ్ను ఆ భగవంతుడు పాజిటివ్గా తీసుకుంటాడు. ఇప్పుడు మీరు చూడండి, ఓం అనే ఓంకార శబ్దం, ఓంకారనాదం, ఓంకారానికి ప్రారంభం లేదు, ఎండింగ్ లేదు.
ఓంకారం, అవును, అందుకే దాన్ని ఆది ప్రణవనాదం అన్నారు, ఓంకారాన్ని.
ఓంకారానికి ప్రారంభం లేదు, ఎండింగ్ లేదు. ఈ భారతదేశం అనేది భగవంతుని జన్మస్థానం. ఓంకారం, ఓంకారం అంటే సాక్షాత్ భగవంతుడు ఆ పాజిటివ్ను ఆకర్షించుకుంటూ నెగటివ్ను వికర్షించుకుంటూ ప్రయాణం చేసేది ఓంకారం. ఈ ఓంకార నాదం అనేది ప్రపంచ దేశాల్లో ఎవరికి లేదు.
రైట్.
అది సాక్షాత్తు ఆ భారతదేశం అనేది యాక్చువల్గా భారతదేశము జన్మస్థానము భగవంతునికి గృహం లాంటిది. అది ఇప్పుడు గత చరిత్ర, ఇప్పుడు భారతదేశంలో ఉన్న ప్రపంచ దేశాలు ప్ర మొట్టమొదటి యుగం ప్రారంభమైనప్పటి నుంచి నేటి వరకు ఇప్పుడు ఇన్ బిట్వీన్ అంటే ఇప్పుడు మనం గత చరిత్ర చూసుకుంటే అసురులు, దేవతలు, అసురులు రాక్షస జాతికి చెందిన వాళ్ళు, దేవతలు భగవంతుని విశ్వరూపం. అంటే ఈ అసురులు అనే పదము, దేవతలు అనే పదము, ఈ రెండు ఈ రెండు అసురులు అసురులను సృష్టించింది, దేవతలను సృష్టించింది, ఈ రెండు విశ్వరూపంలో భగవంతుడే ఉన్నాడు.
ఈ రెండిట్లో భగవంతుని విశ్వరూపమే. ఇప్పుడు ఈ ఇద్దరి మధ్యన యుద్ధం జరుగుతుంది మేడం. ఎవరు గెలుస్తారు? రాక్షసుడు గెలుస్తాడా, భగవంతుడు గెలుస్తాడా?
భగవంతుడే గెలుస్తాడు.
ఇప్పుడు రేపు భవిష్యత్తులో నూట తొంభై మూడు దేశాలకు ఈ భగవంతుడు అనే పదము మన భారతదేశం మేడం.
ఓకే.
మీరు చూడండి, రాక్షసునికి భగవంతునికి పోరాటం జరుగుతుంది. ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలో భగవంతుడి ముందట గట్టిగా ఊస్తే గా బలవంతమైన గాలేస్తే పడిపోతాయి.
అవును.
భారతదేశంలో ప్రతిపక్ష పార్టీలకు సుడిగాలు కొంచెం బలవంతమైన గాలేస్తే పడిపోతాయి. కానీ మోడీ యొక్క అద్భుత రహస్యాలు నూట తొంభై మూడు దేశాలను కైవసం చేసుకునే ఆయన పట్టుదల, ఆయన ఆలోచన, ఆయన విధి విధానాలు, అది సాక్షాత్ ఆ విష్ణుమూర్తి అనుగ్రహంతో ఆయన ముందుకు పోతున్నాడు. మీరు చూడండి, ఇప్పుడు భారతదేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలే కాకుండా భారతదేశ ప్రపంచ దేశంలో నాయకులు అందరూ పార్టీలకు అతీతంగా, ఆ కులాలకు అతీతంగా అన్ని దేశాల ప్రధానులు మన మోడీ గారికి భవిష్యత్తులో హారతి హారతి పట్టబోతున్నారు. ఇది బ్రహ్మసత్యం, సాక్షాత్ నేను వ్యక్తిగతంగా చెప్పింది కాదు. రేపు భారతదేశంలో ఇప్పుడు మోడీ గారి బీజేపీ గవర్నమెంట్ అనేది ఖాళీ ఇప్పుడు వటవృక్షం మొక్క లాంటిదే భవిష్యత్తుకు. వటవృక్షం మొక్కనే అది, దాని ఆయుకాలము సుదీర్ఘకాలం, అంటే కలియుగం ఉన్నంత వరకు బీజేపీ పార్టీ ఉండబోతుంది. రేపు ప్రపంచానికి ఒక దిక్సూచిగా భారతదేశం ఎదగబోతుంది. భారతదేశాన్ని భవిష్యత్తులో ఏ ప్రపంచ దేశాలు ఏకమైనా కూడా భారతదేశాన్ని అధిగమించలేవు, భారతదేశాన్ని ఓడించలేవు. భారతదేశంలో ఉన్న ప్రయోగాలు ప్రతి ప్రయోగం విజయవంతం కాబోతుంది భవిష్యత్తులో.
రైట్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. మన ట్రంప్ గారు ఒకటే కాకుండా నూట తొంభై దేశాలు ఏకమైనా కూడా భారతదేశాన్ని ఏం చేయలేరని నేను నమ్మసత్యంగా, గర్వసత్యంగా, బ్రహ్మసత్యంగా మీకు నేను చెప్తున్నా మేడం.
ఇక కుండబద్దలు కొట్టేశారు. మనకి భారతదేశానికి సంబంధించి చాలా వీడియోస్, మోదీ గారికి సంబంధించి చాలా వీడియోస్ ఇంతకు ముందే మనం pv reddy గారితో చాలా చేసున్నాం. కాకపోతే ఈరోజు ఒక సంచలనమైన విషయం చెప్పారు. కలియుగం ఉన్నంత వరకు బీజేపీ గవర్నమెంట్, అందులోనూ ఈ గవర్నమెంట్ ఉన్నంతకాలం కలియుగం ఉంటుంది అని. సో ఈ విషయం ఏదైతే ఉందో నాకు కూడా కాస్త షాకింగ్గానే అనిపించింది. pv reddy సార్ చెప్పిన విషయాలు చాలా రుజువైన సందర్భాలు మనకు ఉన్నాయి కాబట్టి నమ్మాలి తప్పదు. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి. ఇక ట్రంప్కి సంబంధించి కూడా చాలా వ్యాఖ్యలు చేయటం జరిగింది సార్. దానికి సంబంధించి కూడా మంచి మంచి వీడియోస్ మనం గతంలో కూడా చేస్తున్నాం. ట్రంప్ పాలన వచ్చినప్పుడు కానీ ట్రంప్కి సంబంధించిన చాలా టాపిక్స్ మాట్లాడున్నాం గతంలో. ఆ వీడియోస్ను కూడా ఒకసారి వాచ్ చేస్తూ దానికి లింకప్గా ఈ వీడియోను కూడా చూసే ప్రయత్నం చేయండి, మీకు విషయం బోధపడుతుంది. వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.